హాయ్ ఫ్రెండ్, ఇప్పుడైతే మీరు చూసారు కదా ప్యాకింగ్ అంతా అయింది. చక్కగా స్నానం చేసి పడుకుందాం కదా అనుకునే లోపు ఒకసారి చూడండి, వీళ్ళందరూ వచ్చారు. అందరూ చూపి
టైం టెన్ అయింది.
Hi friends.
Powder రాసుకోలేదు ఇవాళ,
ఏ జిడ్డుగా ఉందా?
జిడ్డు మొహం కనబడుతుంది.
ఇప్పుడు నాకు ఇచ్చు ఇంకా ఫోన్, నేను చెప్తా ఏంటన్నది విషయం నేను చెప్తా. కానీ ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా మేము పడుకుందాం అన్న టైంలో వీళ్ళందరూ వచ్చారు. డోర్ కొడితే నేను ఏమైనా కొరియర్ బాయ్ వచ్చాడేమో అనుకున్నా, కాకపోతే వీళ్ళందరూ కేక్ తీసుకుని వచ్చాడు. ఇదిగో డాన్ గాడేడి, వీడు కేక్ తీసుకుని వచ్చాడు అనమాట.
నిద్రపోను అన్నాడు అసలు.
ఎందుకంటే వాళ్ళ మామయ్యది బర్త్డే, మా ఆయనది బర్త్డే అండి ఈరోజు, నేను చెప్పాను కదా ఇందాక. కాకపోతే ఆయన చేసుకోని అన్నారు. మేము నిన్నే కేక్ కట్ చేపిస్తాం పోనీ నైట్ అంటే, అసలు వద్దంటే వద్దు, నాకు పుట్టినరోజు కలిసి రాదు, నేను చేసుకోను, కావాలంటే నీ బర్త్డే అంగరంగ వైభవంగా చేస్తాను అని చెప్పి అన్నాడు. నేను ఇందాక కూడా అదే అన్నాడు. సరేలే అని చెప్పి ఇంకా అయిపోయాక మేము పడుకుందాం అన్న టైంలో ఇదిగోండి డాను అయితే కేక్ తీసుకొని వచ్చాడు వాళ్ళ మామయ్య కోసం.
ఆశ్చర్యపోయాడా?
ఈయనేమో నోరు తెరిచి షాక్ అయ్యాడు.
వీళ్ళందరూ డౌన్
ఇగోటి వీళ్ళిద్దరు కూడా, మా తేజ ఏసురాజు వీళ్ళిద్దరు కూడా ముగ్గురు మేనల్లుళ్ళు అండి. కేక్ తీసుకొచ్చాడు. కాకపోతే వాడి పేరు తలుస్తాం ఇంకా చిన్నాడు కాబట్టి కేక్ అయితే తీసుకొచ్చాడు.
ఆడే మీ పెద్దోళ్ళ ఉన్నాడు.
ఇంకా కేక్ తీసుకొచ్చి మా ఆయన ముందు పెట్టారనమాట. ఇప్పుడు ఆయన కట్ చేసిన తర్వాత బిర్యానీ పొట్లం ఓపెన్ చేసుకుని తింటారు వాళ్ళు. అదనమాట. నేనేమి తిన్నాం వాళ్ళని చూడటం తప్ప. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేసేద్దాం. ఇంకా కానివ్వండి, ఇది ట్యాన్కి అయితే అగ్గిపెట్టలేదండి. మరి వీళ్ళేమో పెద్ద క్యాన్లో వెలిగించుకొస్తున్నారు అనమాట. వెళ్ళారు సైన్యం మొత్తం బయటికి. ఇజ్రాయెల్ క్యాండిల్ అది.
అదేం తగ్గిపెట్టలేదా?
ప్రార్థన చేస్తాను ఈ లోపల ఆడు మళ్ళీ క్యాండిల్ చెప్తాడు.
ఏసీ ఏసీ
అందరు అక్కడ కూర్చుని పోండి కింద.
ఏసీ
ఏ ఫోటోలు కూడా తీయండి రా.
ఫోటోలు నేను కూడా ఆడ కూర్చుంటా ఉండు, నా పని అయితే. ఇది మరి ఇది
అది వాడికి ఇచ్చాడు.
దోమలు పట్టుకుంటావా?
ఓకే, ప్రార్థన చేద్దాం. వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా రాజేష్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇప్పుడు జ్ఞాపకం చేసుకొని దీర్ఘాయుష్ అనుగ్రహించండి నాయన. యేసునామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇది ఇప్పుడు వెలిగించు.
ఏ దా తేజ
సిక్స్టీ ఫార్టీ
రా.
ఏ రండ్రా.
మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహరింపను,
కన్యమరియమ్మ గర్భాన పుట్టెను. ఇదిగో
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday. కొయ్యి ఇంక కొడతానే.
Happy
కోసేనా?
To you Rajesh,
కొట్టు.
ఏ మొత్తం cake మీదే పడింది.
happy birthday to you. May God bless to you. May God bless to you.
A అయిపోరా,
May God bless to you
ఏంట్రా అది అంత వస్తుంది ఆకుండా?
అంతా తడిసిపోయింది ఇప్పుడు.
Rajesh. కొట్టండి, వచ్చేయండి.
Happy birthday
To you, many greetings to
సరే రాజేష్ భాయ్ చూడు,
cake నిండా కొట్టాడు ఇది.
you.
many greetings.
రాజేష్ పైన తీయి,
తెల్ల జుట్టు కలర్ వేస్తే మళ్ళీ మీరు తెల్లగా చేస్తారుగా.
Video తినా, ఫోటో తినా?
ఫోటోలు తీ నువ్వు, నేను తీయట్లా.
వీడియో కూడా తీసినది.
ఇంత వెరైటీ పుట్టినరోజు నేను ఎక్కడ చూడలేదమ్మా. అందరూ కూ కూర్చుని పోయారు, వెళ్ళిపోయి అందరూ చుట్టూ.
చిటికలు
ఏ మీరు కూడా కూర్చోండి రా.
కిందంతా బంక బంక అయిపోయిందా?
కొయ్యి.
ఆ.
కోసా
అందరు కూర్చుని పోయారు.
కోసావా మరి?
కోస్తావా? అక్క చేయకుండా కోస్తావు నువ్వు.
కోసా.
అంత పెద్దోడు అయిపోయావు నువ్వు.
Happy birthday to you.
ఇటు చూడండి, ఇటు చూడండి,
తినే ఇంకెందుకు,
అది అటు కింద పడేసావు.
పడేశారు.
నాకు ఒకటి పెట్టు సరిపోద్ది.
ఎక్కడ
నువ్వు ఎక్కడ పెట్టవా అని.
ఇటు చూడండి. తినేస్తున్నాం అక్కడ. అలా ఎలా దిగుతారు ఫోటోలు కూర్చొని?
మళ్ళీ తినలేను ఇంకా, నాకు కష్టం రాను.
దాని నిండా అది ఉంది, వద్దులే.
మండి తిన్నట్టు తింటున్నారు మండి కూర్చున్నట్టు కూర్చున్నారు వాళ్ళు.
ఈ పక్కన ఉంటే చాలు. కేక్ మండి ఇది.
అది తీయి, అది తీయి.
కేక్ మండి.
సైడ్ ఉన్న తీసుకునేది.
ఏదో ఒకటి పెట్టినాయి.
ఇటు చూడు అయితే.
మళ్ళీ అటే చూసింది.
ఏంది ఇలా అంటాను
చాలులే.
దీనికి ఎట్టేది.
నాకు వద్దు అది.
మీరైనా ముందు చెప్తే నేను నీట్గా మంచి చీర కట్టుకొని రెడీ అయ్యేదాన్ని.
అందుకే సర్ప్రైజ్ ఇద్దామని.
పుట్టినరోజు నీది కాదుగా.
నేను మధ్యాహ్నం చేసా, ఏంటా విశేషాలని. నువ్వేం చేయనన్నావు, సైలెంట్గా
మరి ఆయన ఏం చేయించుకొని అన్నాడు.
సైలెంట్గా ఊరుకున్నా.
ఫోటో తీరా.
తర్వాత ఏసురాజు గాడు డాని గాడు ఊరుకోవట్లా.
ఇటు చూడు మా.
ఏరా మీ ఇద్దరు ఎందుకురా పేచీ పెట్టారట?
తినే ఇది కూడా.
నువ్వు పెడతావు.
ఇప్పుడు మీరు పెట్టండి. పెట్టేశాడు.
కేక్ ఎవరో పెట్టలేదు ఆడికి ఇప్పుడు దాకా.
కేక్ ఎవరు పెట్టాలి?
కేక్ ఎవరు పెట్టలే, అందరూ మొక్కలే పెడుతున్నారు. అయ్యి
కూల్ కేకేనా?
కూల్ కేకే, కూల్ కేకే అనుకుంటా.
ఏం తిన్నా చెప్తా.
నాకు చెప్తావా?
అలాగే.
ఆ తల మీద బాపడాలి.
ఇంకా ఆరిపోయింది కూడా, తల మీద కూడా ఆరిపోయేంత వరకు కూడా మనం పోగినాం అలా.
నువ్వు మొత్తం చాపు మొత్తం పెట్టమంటున్నావేమో అనుకున్నా, నాకేం తెలుసు.
కేక్ పెట్టినా ఇది పెట్టినా ఈత.
ఏదో
ఏదో తోక పెట్టు.
దావండి.
ఆ చేత్తో పెట్టకు.
మూతి బంగ్ వీడియో తీయడమా ఇప్పుడు?
అది పెడుతున్నాడు ఎడమ చేత్తో.
కేక్ మొత్తం తినేస్తారా?
Happy birthday
నీకు బిలేటెడ్గా
కేక్ తినకూడదు కదా మనం.
ఏమైంది ఎప్పుడైనా ఒక ముక్క.
వీళ్ళ ముగ్గురు మొన్న ఏం చేశారు అనుకున్నా, వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు
బర్త్డే చేసుకున్నారంట.
ఆ ఇల్లంతా నేను ఇదే కొట్టొద్దన్నాను కదా, అది బ్లాస్ట్ అయిందా, అది కొట్టి
ఎంత తుడిసాను మనం. ఎవరు? తడిగుడ్డ కూడా పెట్టాం. మీ ఫ్రెండ్స్ రా?
ఇంకా
ఇల్లంతా చెంకీలు మళ్ళీ దాన్ని తుడిచేసి దాన్ని కవర్ చేయడానికి అయినా నాకు తెలిసిపోద్ది కదా అయితే.
ఓడలేదా?
తుడిసామా? తడిగుడ్డ పెట్టామా?
ఏ రండిరా పెట్టండి రా.
కవర్ చేస్తారా?
కవర్ చేసి ఎంత కవర్ చేసి మొత్తం ఊడ్చాం మేము అక్కడ.
బాగుంది కేక్.
ఏదో పై పైన అక్కడ ఉండిపోయినా అవి వచ్చినాయి.
అయిపోయినాయి కాదు, మూడు రోజులు పట్టింది అవన్నీ కవర్ అవ్వడానికి.
బాబాయ్
అది పెడుతున్నాను.
కేక్ ముక్క అంట పెట్టు, అది వద్దంట.
ఏ ఎందుకురా?
బాబాయ్
ఇదిగో
పెట్టించుకో మీ డాడీతో. అడిగాడు.
ఎవరికి ఎవరికి డాడీలా ఉన్నారు వాళ్ళిద్దరు.
వెళ్ళరా.
అటొకళ్ళు ఇటొకళ్ళు కూర్చొని తినండి.
ఇదే పెట్టుకున్నాను.
చిన్న బర్త్డే అంటే
ఇటొకళ్ళు అటొకళ్ళు.
కాళ్ళే వాళ్ళలాగా కింద కూర్చుని పోయి అందరూ. ఇటు చూడు చింతల్లి,
ఏంట్రా ఆడేంట్రా కార్లు
ఇటు చూడు.
ఎటు చూడండి, ఆడ ఫోటోలు తీస్తున్నారు కదా.
ఆడి
నేను వీడియో తీస్తున్నారా?
తీసాను.
రండి,
నువ్వు కూడా రాజు, నువ్వు
కేక్ పెట్టినా ఇది
అయిపోయారా అందరూ?
డాను
ఆడేటి దానిగాడు
అయిపోయింది.
బాగుంది కదా.
ఆడ పెట్టాలి అసలైనోడు.
రండి.
ఆడు పోయిన సంవత్సరం కూడా ఆడే వాళ్ళ అమ్మని బలవంతం చేసి తీసుకొచ్చాడు.
వెళ్ళరా.
ఆగు.
బలవంతం చేసావా ఇప్పుడు?
ఏంట్రా నువ్వు?
ఏంట్రా మూతి బిగించేసావు? కేక్ పెడద పెడతంటే
ఆగట్లో ఆగుతుంది.
ఏదో వాళ్ళు ప్రైవేట్ సర్వర్ ఎక్కిస్తారు. కేక్ పెడతంటే మూతి మూసాడు ఆడు.
దా, అది
ఆ రెండు
వెళ్ళండి రా, నేను తీస్తాను.
ఆడికి కేసు ఫోటో.
నేను పెడతా కదా.
ఇద్దరు కూడా అటొకళ్ళు ఇటొకళ్ళు.
ఇది పెట్టి మొక్క పెట్టుకోవాలి.
ఇటు వచ్చే నువ్వు కూడా.
ఆ, చింపాంజీ అడవి అడవి జాతి.
భలే ఉన్నారు ఇద్దరు. అడవి జంతువా?
కాదు,
ఆడు.
నీకు ఇది పెట్టినా కేక్ పెట్టినా
ఆడి పెట్టు.
అదే పెట్టు.
దీని మీద మనసు పడ్డావు కదా. ఈ లోపు ఎవడన్నా వస్తే ఇది మళ్ళీ ఆడు తినేస్తాడని చెప్పి నువ్వు వద్దు, ఒకటే ఉంది ఇంకా అని.
ఒకటే ఉంది.
అందుకే చుట్టూ ఇచ్చాడు ఆ కేక్ కి.
చూడు, అరే ఆ డోర్ చూడు.
లేదు
నేను పెట్టనా?
వెళ్ళండి.
ఫోటో
తీ డాను తీరా.
చేస్తున్నావా? అందరూ అవి పెట్టేస్తున్నారా? కేక్ ఎవరు పెట్టట్లేదా? పారపల్లోడు.
పళ్ళు గురించి నువ్వే మాట్లాడాలయ్యా.
ఆ, మీ ఏదో చిన్న పళ్ళులాగా మీ అంతే అయినాయి.
దానిమ్మ పళ్ళు ఉన్నట్టు.
నీకు కూడా ఇది పెడతా ఇప్పుడు.
అటొకళ్ళు ఇటొకళ్ళు కూర్చోండి, కూర్చొని తినండి.
తీరా
ఏ మీ ముగ్గురు కూడా అటు నుంచండి రా, ఐదుగురు.
అందరిలో ఈడే చిన్నగా ఉంటాడు.
ఆ, అవును.
కేక్ పెట్టనా?
కేక్ పెట్టు.
కేక్ వద్దా? ఏమైంది, గట్టిగానే ఉంది కేక్ కరగలేదు.
ఎఫెక్ట్లు పెడుతున్నాడు ఆడు మీ ఇద్దరికి. తీయి ముందు, వాళ్ళిద్దరు కంగారు మనుషులు.
ఏంటి భయ్ అంతవరకు వెళ్ళిపోయావా? ఏంట్రా ఎంతసేపు రా?
ఇలా చూడొద్దా?
ఎప్పుడో తీసి మరి తీసి చెప్తే.
అసలు ఇలా కూర్చోడు.
వాడు ఫోటో చేస్తాడు.
ఎక్కడ తెచ్చారా? యుఎస్ కేకా?
ఆహా, మూల ఆ, అక్కడ ఉండిద్ది ఒకటి అక్కడ మన మా షాప్.
అదేంటి అలా నా కేక్ కోసేది?
మనిషికో మొక్క.
చిన్నపిల్లాడిగా ఇప్పుడే పుట్టాడని అలా.
కాదు, ఈ కేక్ ఇలాగే చేయాలి.
ఆ కేకులు అలాగే వేయాలంట. ఆహా.
ఆ,
ఏది అదేంటి కాదు, అదేదో ఉంటుంది దిల్ పసంద్.
బేకరీలో కట్ చేస్తారు కదా.
బేకరీలో కూడా ఎంత టాలెంటెడ్గా కట్ చేయలేదు.
ఆహా, బేకరీ పెట్టుకో మరి ఒకటి, ఇంకెందుకు.
అదన్నా ప్లాన్ చేయాలి చక్కగా.
ఏమో వీళ్ళు ఎవరన్నా ఏదన్నా చేస్తారేమో, చేస్తామంటే వీళ్ళు అందరూ సైలెంట్గా ఉన్నారుగా.
నువ్వు దిగాలి రంగంలోకి దిగాలి.
నేను రెడీగానే ఉన్నా, ఎవరైనా వస్తారని చూస్తున్నా నేను కూడా.
ఓకే, ఇప్పుడు ఎవరి మొక్క వాళ్ళు ఇలా చక్కగా తీసుకోవచ్చు. ఎంతమంది ఉన్నారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఉన్నాయి. ఎక్కువ మంది.
సరేలే పెట్టు.
ఇక్కడ ఎక్కువ బలుతున్నావు
ఇవన్నీ చాలా లెంతీ అయిపోద్ది వీడియో.
ఇది తీసే సపరేట్ పెట్టుకోవడం బెస్ట్.
రండిరా.
చాక్లెట్ కదరా ఇది కేకు.
ఏయ్
చాక్లెట్ ఫ్లేవర్.
టిష్యూ పేపర్ తీసుకుని ఒక్కొక్కటి రావాలి.
తాచీకి ఇవ్వండి, తాచీకి.
టీవీ పెట్టరా?
అంత ముక్కలు తింటేనా?
బాగుంది.
ఉమ్, బాగుంది.
అంటే పిచ్చి క్రీమ్ ఏమీ ఇలా.
ఆ, అవును, మొన్న ఈడికి తెచ్చింది మొత్తం క్రీమే ఉంది.
క్రీము సగానికి పైన అది తింటే బాగా ఇంక మనం.
మోడర్న్లో తెచ్చాం.
ఎక్కడ తెచ్చారా తేజ గారు?
ఏదో చెప్పారు ఇప్పుడు ఆర్ఎస్ యుఎస్ అంట.
షార్ట్ కట్ లో అజ్జం.
అసలు ఈ నెల పుట్టినరోజు.
నేను మొన్న
ఆ బేకరీ వాడితో డీల్ మాట్లాడినా.
రేపు నానిగాడి బర్త్డేగా.
ఈ నెల నుంచి అన్ని బర్త్డే.
ఏప్రిల్ నెలలో పుట్టిన వాళ్ళంట.
ఉమ్, అదృష్టవంతులా?
అదృష్టవంతులు అవుతావంట, నాయకత్వం ఉంటుందంట వాళ్ళకి.
ఇలా అందుకే అమ్మో ఏం ఏ- అసలు మా ఆయన మరీ అమ్మ ఆయన మాటే చల్లాలన్నట్టు ఉంటాడు.
మొండి వాళ్ళంట, కోపం ఎక్కువ అంట.
చిన్న మొక్కలు ఉన్నాయి ఎవడరా?
అన్ని ఉంటాయంట.
ఇంకా జాన్సన్ గాడు ఉన్నాడు.
ఆడు తేజ.
ఏప్రిల్ ఆడు ఏప్రిల్ ఈడు ఏప్రిల్.
ఇంట్లో పెట్టారు.
ఆడికి బిర్యానీ తింటాడు లోపల.
అలా ఇగో ఇలా పెట్టేయండి అయితే ఫ్రిడ్జ్లో, తర్వాత తినండి.
ఇలా పెట్టేయండి. ఆ- ఆడు తింటే తినే.
పెడితే పాడైపోద్ది.
ఆ,
ఎందుకు డీప్లో పెడతారు,
దీంట్లో పెట్టాలా?
అవును, ఇలా డీప్లో పెట్టేయండి.
ఏమవ్వదు, ఉంటుంది.
ఎలా పెట్టాలి?
అలాగే పెట్టాలి, బాక్స్ లో పెట్టుకుంటే ఏది నీట్గా ఉంటుంది.
ఏది?
అవసరం లేదు డీప్లో అలా పెట్టేయచ్చు, ఏం కాదు.
ఆ, నువ్వు ఇది తినేసి ఇది ఆడికించు. ఎవరికి? తేజ కూడా.
పెట్టాగాడికి తేజాగాడికి.
ఓకే బిర్యానీ అది తినేయండి, అది తిన్నాక బిర్యానీ
ఆల్రెడీ పెట్టేసాడు.
ఇది కూడా అందరూ
పెడతా.
అవి రెండు ఉన్నాయి ఇంకా.
తీసుకున్నావా? తింటున్నా.
ఓకే, అయితే మళ్ళీ అది బిర్యానీ చల్లారి పది తినేద్దాం రా శాఖలో.
ఏంటి నేను తెప్పించి కేక్ కోస్తానంటే కొయ్యనని చెప్పి మీ వాళ్ళు వచ్చారని చెప్పి నన్ను పక్కన పెట్టావా?
నువ్వు తెప్పిస్తా అన్నావు, అందుకే వద్దన్న. తెచ్చేసి ఉంటే కోసుకోవాలి.
నువ్వెప్పుడు నువ్వెప్పుడు పక్కనే ఉండాలంటాడు ఆయన ఇప్పుడు.
తెచ్చేసి ఉంటే కోసేవాడిని రాత్రి.
దాని
వద్దనే అంటాను అలాగా మొహమాటం కొద్ది మీరు తెచ్చారు కానీ.
రిమోట్ ఏదిరా?
ఆహా నేను మామూలుగా తెద్దాం తెప్పిద్దాంలే ప్యాకింగ్ అయిన తర్వాత అని అనుకున్నా.
ఏ రిమోట్ ఇవ్వు.
బాగుంది కేక్, టేస్ట్ బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది. అవును నేను తినను కానీ
అందుకే అలాగో మీ మ్యాచ్ ఓడిపోయే మ్యాచ్ చూడడం వేస్ట్.
ఏ డానీ
ఓడిపోయినా ఓడిపోయినా సరే ఆర్సీబీ ఓడిపోద్ది చూద్దాం.
తినను కానీ లేకపోతే మొత్తం తినేసేదాన్ని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీళ్ళది కేక్ కటింగ్ అంతా అయిపోయింది.
చాలు బిర్యానీ అన్నాడు.
తినరా, బాగానే ఉంది.
ఇంకా బిర్యానీ తెప్పించా
నీట్గా
తిను మంచిది.
అండి వీళ్ళ కోసం. ఇక్కడ కరీముల్లా
ఏ మంచిదంట
ఇదే
సూపర్ ఉంటుంది, మంచి ఫేమస్.
తినరా.
బీఆర్టీఎస్ రోడ్లో
తినాలి.
ఆడికి ఇచ్చేయండి, డాన్
వంద స్టాల్స్ ఉన్నా సరే అక్కడే ఉంటారు వెళ్ళి జనాలు అందరూ, అంటే అంత ఫేమస్ అనమాట.
కేక్ ఎంత నీకు చిన్నప్పుడు?
రాజమండ్రి స్టైల్లో ఉండిద్దా?
నువ్వు తింటా అని చెప్పొచ్చుగా, నీకెందుకు?
రాజమండ్రి స్టైల్లో రైస్ ఫ్రై వచ్చింది,
ఓకే
ఇగో ఇటు వదినే.
బాగుండిద్ది.
నాకొద్దు.
నువ్వు పెట్టేస్తా.
చల్లారిపోద్ది మొత్తం చింపకుండా ముందు ఒక రెండు ప్యాకెట్లు చింపి కొంచెం కొంచెం పెట్టి మళ్ళీ తర్వాత చింపి మళ్ళీ పెడితే వేడి వేడిగా తినొచ్చు.
ఇగో ఇట్రా ఇక్కడ కదా.
స్మెల్ చూసావా?
మైక్
డిఫరెంట్గా ఉంది చూస్తానికి కూడా.
ఆ ఫ్రై పక్క జరిపి మళ్ళీ కలిసిపోద్ది.
ఇదే పాస్వర్డ్ ఎంటర్ చేశాను.
కరిముల్లానా?
ఏమో
ఎందుకు
బాగుండిద్ది ఇది, రాజమండ్రి స్టైల్లో ఉండిద్ది బిర్యానీ.
నీ పాస్వర్డ్ అంటే చెప్పరా?
అది అది బగారా రైస్ లాగా వండి సపరేట్గా.
ఎంత అది ప్యాకెట్ మామూలుగా?
ఎందుకు ఎందుకు?
ఎ- ఎంత తీసుకున్నాడు రా?
One fifty.
పర్లేదుగా, మనం తినాలప్పుడు
వన్ ఫిఫ్టీ కాదు, ఇంకా ఎక్కువే ఉండిద్ది.
నూట యాభై
ఒక
నూట యాభై అనా?
అంతే. సెవెన్ ఫైవ్
పదిహేను ప్యాకెట్లు తెచ్చేసుకుంటే పోతుంది.
వన్ సెవెంటీ అనుకుంటా.
కాదు కాదు, సెవెన్ ఫిఫ్టీయే తీసుకున్నాడు వాడు.
వన్ సిక్స్టీ.
కానీ వండింది అయితే కడుపు నిండా తింటారు.
అప్పుడు మనం ఇది ఒక రౌండ్ అలా వేసి వెళ్ళి అన్నము పప్పుచారు పెట్టేయాలి.
వన్ ఫిఫ్టీను హండ్రెడ్
నాకు అసలు బయట తినడం ఇష్టమే ఉండదు, ఇంట్లోనే వండించుకొని తినేవాడిని.
ఏ కాదురా, నీ పాస్వర్డ్ నేను చూస్తే మారిపోయింది. ఎందుకు మారిపోద్ది?
నిన్న చెప్పా ఆల్రెడీ, ఇంట్లోనే వండు నా కోసం అని.
అయితే
ఏమండింది?
Seven nine
ఏం వండలు,
ఏమంటలే, ఇవాళ పొద్దున్న నుంచి ఆ పనే సరిపోయింది.
zero zero one.
ఖాళీ లేదు మాకు అసలు ఇవాళ.
పనులే సరిపోతుంది వాళ్ళకి, ఇంకెక్కడ.
ఉల్లిపాయలు అవన్నీ వాడితేయండి రా వచ్చి ఒకటి అవి
ఉల్లిపాయలు ఏమి వేయలేదనుకుంటుగా.
ఇదిగోండి మీ అక్కకి.
సాంబారు ఇవన్నీ ఉంటాయి కదా కట్ట.
అది మామూలుగా ఎలా దాన్ని వేసేసుకుంటారులే మళ్ళీ ఒక దాంట్లో.
ఆ దానికి గిన్నెలేవుగా.
కిందకి దిగిపోదాం ఉండరాదు.
కిందది ఇవ్వండి, ఇక్కడ కూర్చుంటే ఫ్రీగా ఉండిద్ది.
ఆడికి విన్నా, నేను అందడే చూసాను చెప్పాడు.
వాళ్ళని పైకి వెళ్ళిపోమని. ఏ మీరు పైకి వెళ్ళిపోండి రా.
మీరు వెళ్ళిపోండి రా పైకి.
ఏంటి పడిపోతుంది సైడ్?
వాళ్ళు చచ్చిపోతుంటే మ్యాచ్ కోసం ఓ ఇదవుతున్నారు పిల్లలు. కనీసం అదన్నా నేర్చుకుంటారా, అప్పుడైనా అదన్నా ఉపయోగపడిద్దామా పోనీ.
ఏది? దానికి చిన్నప్పటి నుంచి వెళ్ళిపోవాలి.
చిన్నప్పటి నుండే వెళ్తున్నావు నువ్వు.
అవునా?
ఏ చిన్నప్పటి నుంచి
రెండు సార్లు చెయ్యర కొట్టుకున్నాడు.
సుహాసిని, ఒక గిన్నెలో తే- నాకు నీళ్ళు, నేను లేకలేను కానీ ఎలా.
గిన్నెలో అంటే ఇవ్వు నీళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి దోమలు మీకు?
సువాసన.
అన్నీ క్లోజ్ అయి
ఏమోరా మరి అన్నీ వేసే ఉంటాయా?
సుహాసిని
ఉన్నాయిగా.
లేదు, అది
అటు పెట్టి అటు వచ్చిద్ది.
మెషెస్ కూడా ఉన్నాయిగా.
అటు వచ్చింది, ఇటు వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
కూర్చో.
చిన్నబాబు పెట్టనా నీకు?
నాకు కొంచెం చాలా అంటే చాలా కొంచెం.
ఇంకొకరికి పెట్టి ఇది
స్కూల్ ఉందా?
అది పెట్టి చింపు.
ఎగ్జామ్స్ వీళ్ళకి, వీళ్ళందరికీ ఎగ్జామ్స్.
సెలవులు లేదా? ఆహా, ఎగ్జామ్స్ ఇంకా ఇదే అయిపోయినట్టే.
ఏప్రిల్ కంటే సెలవు
ఏప్రిల్ కదా ఇది.
ఈ లాస్ట్ ఎగ్జామ్స్ కాదనుకుంటా, ఏరా లాస్ట్ ఎగ్జామ్స్?
లాస్ట్ ఎగ్జామ్సే.
ఎగ్జామ్స్ ఇంకేంటి?
ఈ ఫ్రై అసలు సూపర్ ఉంటుంది.
ఫ్రై విడిగా ఇవ్వలేదా?
అదే భయ్యా ఇక్కడ
ఇచ్చాడు ఒకటి తెచ్చారు, విడిగా ఇవ్వరు, తెచ్చుకోవాలి మనం.
మామూలుగా అడగపోయారు ఒకటి ఫ్రై విడిగా ఇవ్వండి కొంచెం అని.
దూరం పక్క.
ఆ, అలాంటి టాలెంట్ నువ్వు ఉపయోగిస్తావు, వాళ్ళు వాళ్ళు ఉపయోగించలేరు.
చిన్నోడు ఏడు ఉపయోగిస్తారు అలాంటి టాలెంట్.
ఉమ్.
చెప్పాగా నీకు కొంచెం కొంచెం పెట్టి చల్లారు.
ఏసురాజుకి
అవన్నీ మళ్ళీ పెట్టుకుంటాడు. అది చల్లగా అయిపోద్ది ఇక ఫాస్ట్గా తినలేరు, ఏసీకి బాగోదు టేస్ట్, వాళ్ళకి తెలియదు ముందు మెయిన్గా.
అయ్యో వదిలేసాడు, వదిలేసాడు క్యాచ్.
ఇంకెవరున్నారు?
వాళ్ళకి కూడా పెట్టించి వాళ్ళ నలుగురికి
దేవన్ ఏడు అయిపోయాడు కదా, అయిపోయాడు కదా. ఎంత కొట్టాడు? వందా?
కరెక్ట్గా అలా గెస్ చేసేవారు అవన్నీ.
వేస్ట్ అయ్యా. లాస్ట్ మ్యాచ్ ఒక్క మ్యాచ్ కూడా అన్నాడు.
ఒక ప్లేట్ పెట్టుకుంటే
మీకు కావాలా?
ఇగో తల్లడు
జాన్సన్,
ఇవ్వనా మీకు చేసా?
ఒక పళ్ళెం పెడితే ఇక్కడ అలాంటి ప్లే అన్ని పెట్టుకోవచ్చు మళ్ళీ చింపిన.
ఏండి
ఆ ప్లేట్లో పెట్టే ముందు.
ఆహా, ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి ఓపెన్ చేశాక మళ్ళీ కారుతాయి కదా పక్కనంతా.
వీడికి ఇవ్వలా విజయ్ గడికి.
కొంచెం ఇగో నువ్వే
బాగుందా టేస్ట్? సైలెంట్గా తింటున్నాడేంటి ఆ మూల కూర్చొని?
మీకు చికెన్ పీసులు ఏం లేవా?
తెచ్చాడు.
వచ్చింది కదా.
కట్ట పెరుగు చట్నీ అవి ఇచ్చాడుగా, ఆ ప్లేట్లో పెట్టేసి
అక్కకే చూసిందా?
ఆ ప్లేట్లో పెట్టేసి ఆ కట్ట నాకు పెట్టేస్తున్నావా? సరే పెట్టే నాకు కూడా.
ప్లేట్లో పెట్టేసాను.
నచ్చిందా యేసురాజు గడికి?
ఏంటిది?
నచ్చకపోతే నువ్వు ఊరుకుంటావా?
పలవా పలవా కోడి కూర.
ఇంట్లో మంచిగా ఉంది.
సైలెంట్ అయిపోయింది ఏంటి అసలు?
టేస్ట్ బాగుందని ఆస్వాదిస్తుంది.
మనం అప్పుడు నరసాపురంలో తిన్నాం
అలా ఉంది, లైట్గా లైట్గా ఉంది, మసాలాలు లేకుండా. ఇలాగ తింటే ఏమీ అవ్వదు కూడా.
ఫ్లేవర్ కూడా లైట్గా ఉంది, టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది.
నాకుంది.
నువ్వు గేరా దోసకి తింటావు.
ఇది ఓపెన్ చేయనా? పెట్టుకున్నప్పుడు ఓపెన్ చేయనా? ఏ ఎవరికైనా కావాలంటే అడగండి, పెడతాను. వైట్ రైస్ ఉంది, అలాగే చికెన్ మిక్స్డ్ పచ్చడి ఏదో చేశాడు మాకు.
మిక్స్డ్ పచ్చడి చేశాను.
చికెన్ రొయ్యలు అన్నీ,
రొయ్యలు మటన్ మిక్స్డ్.
న్యూ పికిల్ లాంచ్
మిక్స్డ్ పచ్చడి ఉంది. లాస్ట్లో కొంచెం వైట్ రైస్ పెట్టాను. మిక్స్డ్ పచ్చడి
వీరందరూ బిర్యానీ తింటా ఉంటే వీడు మాత్రం యేసురాజు నేను చేసిన పచ్చడి నేను చేసిన పచ్చడి వేసుకుంటున్నాడు వీళ్ళు. ఆమూలు ఉంది రొయ్యలు అయితే అవి.
రొయ్యలు చికెన్
టేస్ట్ చెప్పరా ఎలా ఉందో పచ్చడి.
మిక్స్డ్.
ఇప్పుడు మేము తిని చెప్తాము. ఇంకోటి ఉంది ఇక్కడ.
వద్దు చాలే ఇంకా.
మేము తిని చెప్తాం, ఇప్పుడు నువ్వు తిని చెప్పు. రాజేష్ మీద అంటాడు ఇప్పుడు.
తింటున్నావా?
తింటాడు, ఎప్పుడు తిని చెప్తాడు.
ఎక్కువైపోయినట్టుంది.
కావాలా?
ఏం కావాలా?
తేజ వైట్ రైస్ పెట్టుకొని చికెన్ పచ్చడి వేసుకోరా. బాగుందా? తేజ వైట్ రైస్ వేసుకుని చికెన్ పచ్చడి వేసుకో కొంచెం.
అందరు తినేసి
తినేసాం.
ఎలాంటి సినిమాలు చూస్తారా మీ డాడీ గారు? IT సినిమాలన్నీ
పట్టుకోరా.
డ్రింక్ తెచ్చాడు వెళ్ళి డాన్ గాడు అయితే.
డ్రింక్ చుక్క
డ్రింక్ చుక్క పోయింది.
సరిగ్గా పట్టుకో.
డ్రింక్ చుక్క పోయినాక అన్నాడు, వెళ్ళి తెచ్చుకున్నాడు.
పట్టు కొంచెం తీస్తా.
ఉంటారా కొంచెం నాకు తీద్దాం.
ఉన్నత స్థాయిలో నిలబెట్టినందుకు స్తోత్రాలు. ఇంకా ఉన్నత స్థాయిలోకి ఇంకా ఎదిగినట్లుగా, ఫలించినట్లుగా, అనేక మందికి మాదిరికరంగా జీవించినట్లుగా, నీకు లోబడి ఉండినట్లుగా తండ్రి నాయన.
Bye bye.
Bye.
Okay friends, అయిపోయింది. ఇలా అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా చక్కగా వచ్చి కేక్ కట్ చేయించారు, చక్కగా భోంచేసి బయలుదేరారు. డాను కూడా ఆడిది అంతా తీరిపోయింది ఆఫరం.
లైట్ వేసుకోండి బయట.
పది నిమిషాలు
వెళ్ళిపోతున్నారు, చూద్దాం రండి బయటికి వెళ్ళి.
ఎగ్జామ్ ఉంది కాబట్టి వస్తున్నాడు, లేకపోతే రాడు.
English English only fifty marks
ఉండిపోదాం అని ప్లాన్ వేసాడు already.
ఇంకేముందిరా, ఇంకొక వారం అయితే అయిపోతాయి ఎగ్జామ్స్.
అయిపోతాయి ఇంకా.
అయిపోతే
ఇప్పుడు ఇష్టం ఉన్నట్టు తిరగచ్చు అక్కడ ఇక్కడ.
అక్కడే ఇంకా చర్చి కాడే
అక్కడే ఉంచేస్తాం.
మీకు.
ఇంక ఇరవై ఐదు నుంచి అక్కడే చర్చి పని చేయాలిగా.
ఆ.
సెలవులు ఇచ్చినా సరే మాకు ఉండదు, తీసుకెళ్ళి అక్కడ పడేస్తారు.
అయినా మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్తాంలే, ఈ లోపు కాకపోతే ప్లాన్ చూసుకోవాలి, తీసుకెళ్తాంలే.
మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తారు? మమ్మల్ని క్రికెట్, మేము క్రికెట్కి వెళ్తాం. బాక్స్ తీసుకెళ్తే చాలు.
పడింది చిన్న వాన ఆగింది పడి, అదే తడిసిందిగా రోడ్డు కొంచెం.
పడిందేంటి వాన?
ఎక్కడెక్కడ బండి వెళ్ళిపోతున్నా.